నేను ఇంతకు ముందు ఎప్పుడూ రాని కాఫీ షాప్లో కూర్చుని ఉన్నాను. నేను చనిపోతే అసలు నాకేం జరిగిందో ప్రపంచానికి తెలియాలి. నేను నా లైఫ్ గురించి భయపడుతున్నానేమో అని మీరు అనుకోవచ్చు, కానీ అది కంప్లీట్లీ రాంగ్. ఇన్ఫ్యాక్ట్ లైఫ్లో ఎప్పుడూ ఇంత ఎంజాయ్ చేయలేదు. ఇది నేను ఆడిన బెస్ట్ గేమ్. ఇంకా ఈ సోదాపి అసలు ఏం జరిగిందో, నన్ను చంపమని నేనే ఒక కిరాయి హంతకుణ్ణి ఎందుకు హైర్ చేసుకున్నానో చెప్తాను. ఇదంతా నాలుగు వారాల ముందు స్టార్ట్ అయింది. నా ఆఫీస్లో భయంకరంగా బోర్ కొడుతుంది. కంప్యూటర్ స్క్రీన్ చూస్తూ స్క్రీన్ మీద ఉన్న ఒక్కో పిక్సెల్ లెక్క పెడుతూ కూర్చున్నా. అలా కంప్యూటర్ వైపు చూస్తూ దీర్ఘమైన ఆలోచనలోకి వెళ్ళిపోయాను. అసలేం జరిగింది? నా లైఫ్ ఇలా ఈ ఆఫీస్కి ఎప్పుడు అంకితం అయిపోయింది. రోజుకి ఎనిమిది గంటలు ఈ కంప్యూటర్ ముందు కూర్చోవడం, తినడం, పడుకోవడం, ఇదే నా జీవితం ఎలా అయిపోయింది? నా చిన్నప్పుడు నా లైఫ్ నేను ఎంతో ఊహించుకున్నాను, ఎంతో గొప్పగా బ్రతకాలనుకున్నాను. ఎప్పుడూ ఇలా ఫామ్స్ ఫిల్ చేస్తూ, డాక్యుమెంట్స్ టైప్ చేస్తూ ఎవరికో డబ్బులు సంపాదించి పెట్టాలనుకోలేదు. అంటే నా శాలరీ చాలా ఎక్కువే, కానీ నేను మనిషినన్న సంగతే మర్చిపోతున్నాను. ఒక యంత్రంలో తయారైపోతున్నాను. నాకు పెళ్ళి అవ్వలేదు, గర్ల్ ఫ్రెండ్ లేదు, ఫ్యామిలీ లేదు, నేను ఏకాకినే. నా జీవితం మారాలి. ఈ రొటీన్ లైఫ్ నుంచి నాకు ఒక బ్రేక్ కావాలి, ఒక అడ్వెంచర్ కావాలి, ఒక ఎగ్జైట్మెంట్ కావాలి. ఈ చెత్త పని చేయడం కంటే ఏదైనా బెటర్ నా లైఫ్లో. పేపర్ వర్క్ రెండు వారాల్లో ఫినిష్ చేయాలని డెడ్ లైన్ పెట్టాడు నా బాస్. ఇప్పుడే చెప్పి వెళ్ళాడు. నాకు కోపం వచ్చింది. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు, కానీ అయిపోయిందని చెప్పేశాను. రేపు ఉదయం కల్లా నా డెస్క్ మీద ఫైల్ ఉండాలని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఫైల్ ఫినిష్ చేసి సిస్టమ్ ఆఫ్ చేసి ఇంటికి బయలుదేరాను. నా లైఫ్లో ఇంకో అర్థం లేని రోజు గడిచిపోయింది. ఇంటికి వచ్చాను. టీవీ ముందు కూర్చుని ఈ జీవితాన్ని ఇంట్రెస్టింగ్గా ఎలా చేసుకోవాలని ఆలోచిస్తున్నాను. వెకేషన్కి వెళ్ళడం, వేరే ప్లేస్లకు వెళ్ళడం, కొత్త బైక్ కొనుక్కోవడం, ఇవన్నీ కాదు, అంతకు మించి ఏదో కావాలి. నా లైఫ్ చేంజ్ అయిపోవాలి, నా లైఫ్ రీస్టార్ట్ అవ్వాలి. అప్పుడు నాకు నా ఫ్రెండ్ ఎప్పుడో చెప్పిన విషయం గుర్తొచ్చింది. అదే deep web. Deep web open చేశాను, బ్రౌజింగ్ స్టార్ట్ చేశాను. చాలా సైట్లు ఓపెన్ చేస్తూ చేస్తూ చివరికి ఒక అడ్వర్టైజ్మెంట్ మీద నా కర్సర్ ఆగింది. ఆ యాడ్లో ఇలా ఉంది, లైఫ్లో ఏదన్నా ప్రాబ్లమా, ఎవరితోనైనా ప్రాబ్లమా, మా క్లీనర్స్ని హైర్ చేసుకోండి అని ఉంది. ఆ యాడ్ మీద నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. యాడ్ మీద క్లిక్ చేశాను. వెబ్సైట్ ఓపెన్ అయింది. కిరాయి హంతకుల్ని హైర్ చేసుకునే సైట్ అది. నా మనసులోకి సడన్గా ఒక ఐడియా వచ్చింది. ఎగ్జైట్మెంట్తో నా కళ్ళు పెద్దవయ్యాయి.
నన్ను చంపమని నేనే ఒక హంతకుడిని హైర్ చేసుకుంటే అనే ఆలోచన నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అదొక గేమ్లా అనిపించింది. ఓడిపోతే చావే. నేను ఆ సైట్ని డెప్త్గా బ్రౌజ్ చేయడం మొదలుపెట్టాను. చాలాసేపు రీసెర్చ్ చేశాక వాళ్ళ కాంటాక్ట్ ఈమెయిల్కి నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఒకరిని చంపాలి, మీ వల్ల అవుతుందా అని మెయిల్ పంపించాను. మూడు గంటల్లో నాకు వాళ్ళ నుంచి రిప్లై వచ్చింది. ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అన్ని డీటెయిల్స్ ఉన్నాయి ఆ మెయిల్లో. నేను ఆ మెయిల్కి వెంటనే రిప్లై అవ్వలేదు. చైర్లో కూర్చుని నేను చేస్తున్న పని కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నా. ఆలోచించే కొద్దీ నాలో ఎగ్జైట్మెంట్ ఇంకా ఇంకా పెరుగుతుంది. ఇదే నా జీవితానికి కావాలి అనిపించింది. ఒక రియల్ లైఫ్ వీడియో గేమ్లా అనిపించింది. నన్ను చంపడానికి వాళ్ళు రాత్రి పగలు కష్టపడతారు, నేను వాళ్ళని చంపడానికి కష్టపడతాను. ఎవరైతే ముందు దొరికిపోతారో వాడు చచ్చిపోతాడు, ఓడిపోతాడు. ఇది పర్ఫెక్ట్. పోలీసులు నన్ను పట్టుకున్నా వాడు నన్ను చంపడానికి వచ్చాడు కాబట్టి ఆత్మరక్షణ కోసం నేను వాడిని చంపానని చెప్పొచ్చు. తెల్లవారిపోయింది. ఆఫీస్కి బయలుదేరాను. ఇదే నేను ఆఫీస్కి వెళ్ళే లాస్ట్ డే. ప్రతి ఆఫీస్ ఎంప్లాయీకి అనే కల ఈరోజు నేను నిజం చేసుకోబోతున్నా. నా బాస్ దగ్గరికి వెళ్ళి నేను జాబ్ మానేస్తున్నాను, ఏం చేసుకుంటావో చేసుకో, గో ఫక్ your self అని చెప్పేశా. నా కంప్యూటర్లో ఉన్న ఇంపార్టెంట్ ఫైల్స్ అన్నీ డిలీట్ చేసేసా. ఆఫీస్కి గుడ్ బై చెప్పేశాను. ఇప్పటి నుండి నా రెండవ జీవితం స్టార్ట్ అవుతుంది. నా ఫ్రెండ్ ద్వారా ఇల్లీగల్గా గన్స్ అమ్మే బ్రోకర్ నెంబర్ తీసుకున్నాను. వాడి దగ్గర నుండి nine mm Glock, P S ninety assault rifle, barrel fifty calibre sniper rifle కొన్నాను. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? Research, internet research. Spy goods అమ్మే వెబ్సైట్లోంచి కొన్ని స్పై గ్యాడ్జెట్స్ కూడా కొన్నాను. నా ఫోన్కి కనెక్ట్ చేసుకోగలిగే ఒక చిన్న pocket camera, G P S tracker, bug detector, చివరిగా ఒక చిన్న వాయిస్ చేంజర్ కూడా కొన్నాను. నా బ్యాంక్ అకౌంట్ నుంచి టెన్ ల్యాక్స్ డ్రా చేసి వాటిని బిట్ కాయిన్స్గా కన్వర్ట్ చేశాను. బిట్ కాయిన్స్ డీప్ web లో వాడే ఇంటర్నెట్ కరెన్సీ. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ ఆ హంతకుల సైట్కి కాంటాక్ట్ అయ్యాను. నా పూర్తి వివరాలు, ఫోటో పంపించాను. వీడిని చంపడం చాలా కష్టం, వాడు అస్తమాను ట్రావెల్స్ చేస్తుంటాడు, వాడి దగ్గర గన్ కూడా ఉంది అని మెన్షన్ చేశాను. నా గురించి నేనే ఇలా చెప్పుకోవడం చాలా వింతగా అనిపించింది. ఎవరు పడితే వాళ్ళు కాదు, మీలో the best killer కావాలి నాకు అని మెయిల్ పంపించాను. నేను పంపిన మెయిల్కి కొద్ది నిమిషాలకే రిప్లై వచ్చింది. మాలో ఉన్న బెస్ట్ కిల్లర్ని మీరు హైర్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే పని మొదలవుతుంది అనుంది. ఆ మెయిల్ చివరి లైన్ చదివాక నాకు కొంచెం భయం వేసింది.
ఆ లైన్ ఒక్కసారి మనీ ట్రాన్స్ఫర్ అయ్యాక క్యాన్సిలేషన్ ఉండదు, చంపే తీరుతాం, మీరు ఏ విధంగా దీన్ని ఆపలేరు. పర్ఫెక్ట్. నేను వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేశాను. నాకు ఒక కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చింది, రేపు మీరు ఫోటో పంపిన వ్యక్తి మా కిల్లర్ చంపేస్తాడు అని. అసలు మజా ఇప్పుడే స్టార్ట్ అయింది. నేను చాలాసేపటి నుంచి ఈ కాఫీ షాప్లోనే కూర్చున్నాను. నేను ఎక్కువసేపు ఒక చోటే ఉండకూడదు. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Wish me luck.